జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan తన సొంత నియోజకవర్గం పిఠాపురం పర్యటనకు రెడీ అయ్యారు. ఇవాళ నుంచి మూడు రోజుల పాటు ఆయన పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. ఇవాళ రాత్రికి పిఠాపురం చేరుకోబోతున్న పవన్ రేపు పీఠాకార్పు సంక్రాంతి మహోత్సవం పేరిట నిర్వహించబోతున్న ముందస్తు సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. ఉదయం పదిన్నరకు ఆర్ఆర్బీహెచ్ కాలేజ్ మైదానంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభిస్తారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నియోజకవర్గ పరిధిలో చేపట్టబోతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం సంక్రాంతి మహోత్సవంలో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు, స్టాల్స్ ను తిలకిస్తారు. రేపు సాయంత్రం పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో ఇటీవల ముంపునకు గురైన ఇందిరానగర్ కాలనీ, అలాగే రైల్వే స్టేషన్ సమీపంలోని మోహన్ నగర్ లో పర్యటిస్తారు పవన్. ఇక శనివారం ఉదయం గొల్లప్రోలు ప్రాంతంలోని ఇళ్ల స్థలాలను పరిశీలిస్తారు ఏపీ డిప్యూటీ సీఎం. ఇక అక్కడి నుంచి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కాకినాడలోని జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరుకుని శాంతి భద్రతలపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు కాకినాడలోని రంగరాయ మెడికల్ కళాశాలకు చేరుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారు. పిఠాపురం వేదికగా మూడు రోజుల పాటు నిర్వహించబోతున్న సంక్రాంతి సంబరాలు ఆద్యంతం తెలుగుదనం ఉట్టిపడేలాగా సాంస్కృతిక కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. మొదటి రోజు